అరే వా, అన్ని రోగాలకు ఒకటే మందు అన్నట్టు ఎన్నో సమస్యలకు డ్రోన్ టెక్నాలజీతోటే పరిష్కారాలను కనిపెడుతున్నారు కదా ఏపీ సర్కారోళ్ళు. ప్యాకాట బ్యాచ్లను, గంజాయి పంటలను కనిపెడుతందుకు, ఎమర్జెన్సీ టైంలో మెడిసిన్ డెలివరీ చేస్తందుకు, వరదలు వచ్చినప్పుడు ఫుడ్ డెలివరీ చేస్తందుకు, పంటలకు పురుగుల మందులు పిచికారీ చేస్తేందుకు, నేరాలను కట్టడి చేస్తేందుకే కాదు ట్రాఫిక్ కంట్రోల్ చేస్తేందుకు కూడా డ్రోన్ టెక్నాలజీని వాడుతున్నారు. ఇక లేటెస్ట్గా ఏంటంటే అదే డ్రోన్ టెక్నాలజీ తోటి శ్రీశైలం పోయే శివభక్తుల ట్రాఫిక్ తిప్పలు తీర్చే ఉపాయం చేయబోతున్నారు శ్రీశైలం పోలీసోళ్ళు. డ్యామ్ పరిసరాలల్లా, ఘాట్ రోడ్లల్లా ఎప్పటికప్పుడు డ్రోన్ కెమెరాలతోటి కనిపెడుతుంటారట. ఏడైనా ట్రాఫిక్ జామ్ అయిందని తెలియంగానే ఏ వాహనం చేయబట్టి ఆ ట్రాఫిక్ జామ్ అయిందో కనిపెట్టి వెంటనే ఆ స్పాట్కు మొబైల్ పార్టీని పంపించి ట్రాఫిక్ క్లియర్ అయ్యేటట్టు ఎత్తరట. శ్రీశైలం టూ టౌన్ పోలీసు వాళ్ళు నిన్న డ్రోన్ పనితనం ఎట్లుంటుందో పరీక్ష చేసి చూసిరికి ఇట్లా. ఐడియా మస్తుందిలే. ఇన్నొద్దులు ఈ ఐడియా రాక ఎంత తిప్పలైతుంది వచ్చిపోయేటోళ్లకు. ముంగట ట్రాఫిక్ జామ్ ఎందుకయిందో, ఎంత దూరంలో అయిందో, ఎప్పుడు క్లియర్ అవుతుందో తెలియక గంటల కమానం అటనే కూర్చొని నీలుగుతుంటారు వాహనదారులు. ఇట్లా ఓపిక పట్టలేనోళ్ళేమో అట్లకెళ్ళి వచ్చే బండ్లు రా రాకుండా ఎదురుగా పోయి ఇంకింత ట్రాఫిక్ జామ్ అయ్యేటట్టు చేస్తుంటారు. ఇదంతా క్లియర్గా తెలవాలంటే డ్రోన్ కెమెరాలతో చూస్తేనే కరెక్ట్గా తెలుస్తుంది. అందుకే ఈ ఉపాయం కట్టిర్రు.